ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది గాయత్రి మంత్రం గురించి తెలుసు, గాయత్రి మంత్రాన్ని పఠిస్తూ ఉంటారు. కానీ గాయత్రి మంత్రంలో ఉండే అర్థాలేంటి, అదే మనం వీడియోలో తెలుసుకుందాం. గాయత్రి మంత్రంలోని ప్రతి అక్షరం ఒక బీజాక్షరం మాత్రమే కాక మహామహిన్మతమైనదని మన పూర్వీకులు నమ్మకం. ఈ మంత్రంలోని ప్రతి పదానికి ఒక అర్థం ఉంది, ఒక పరమార్థం కూడా ఉంది. దీన్ని జపించడం ద్వారా సమస్త దేవతలను స్తుతించినట్టు కాగలదని పెద్దల భావన. om bhur bhuva swaha తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అనేది మంత్రం. నా గాయత్ర పరం మంత్రం నమాతు పరదైవతం అన్నది జగత్ప్రసిద్ధమైన వృద్ధవచనం. గాయత్రిని మించిన మంత్రం లేదు, తల్లిని మించిన దైవం లేదు. ఆది శంకరాచార్యులు తమ భాష్యంలో ఈ మంత్ర ప్రాశస్త్యాన్ని వివరిస్తూ గయాన్ త్రాయతే ఇతి గాయత్రి అని అన్నారు. గయలు అంటే ప్రాణములు అని అర్థం. అలాగే త్రాయతే అంటే కాపాడమని భావం. కాబట్టి ప్రాణాలను రక్షించే మంత్రం గాయత్రి మంత్రమని శంకర భాష్యం. ఈ మంత్రశక్తిని గుర్తించిన వాడు కనుకనే వాల్మీకి మహర్షి తన రామాయణ రచనలో గాయత్రి మంత్రంలోని బీజాక్షరాలను చక్కగా ఉపయోగించడం జరిగిందని పండితుల ఉవాచ. రామాయణంలోని ప్రతి 1000 శ్లోకాలకు ఆరంభంలోనే ఒక్కొక్క గాయత్రి మంత్రాక్షరాన్ని చేర్చి 24 అక్షరాలతో మొత్తం 24,000 శ్లోకాలతో రామాయణాన్ని పూర్తి చేశారని ప్రతీతి. గాయత్రి మంత్రంలోని ప్రతి అక్షరం ఒక బీజాక్షరం మాత్రమే కాక మహామహిన్నతమైనదని మన పూర్వీకుల నమ్మకం. ఈ మంత్రంలోని ప్రతి పదానికి ఒక అర్థం ఉంది, ఒక పరమార్థం కూడా ఉంది. గాయత్రి మంత్రాన్ని శాస్త్రీయ కోణంలో నుంచి పరిశీలించినా అందులో ఎన్నో అంశాలు ఆశ్చర్యం కలిగిస్తాయి. సాంప్రదాయిక అనుసరణలో ఈ మంత్రంలో దాగున్న శాస్త్రీయ ప్రాధాన్యత కొంత మరుగున పడిపోయిందని అనుకోవాలి. ఆధునిక ఖగోళ శాస్త్రం చెబుతున్న దాని ప్రకారం మన నక్షత్ర మండలాన్ని పాలపుంత లేక ఆకాశగంగా అని అంటారు. ఈ పాలపుంతలో మన భూమండలం కంటే లక్షల రెట్లు పెద్దవైన లక్షల నక్షత్రాలు ఉన్నాయి. ఈ నక్షత్రాలని మనకు నిత్యం కనబడే సూర్యులు లాంటివే. మళ్ళీ ఇందులో ఒక్కో నక్షత్రానికి మళ్ళీ ఒక్కో సౌరమండలం కూడా ఉంటుంది. చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతుంటే ఆ చంద్రుడితో పాటు భూమి సూర్యుడి చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటుంది. ఈ విధంగానే నక్షత్ర మండలాల్లో ఉన్న లక్షలాది గ్రహాలని తమ నిర్దేశిత కక్షలో గతి తప్పక పరిభ్రమిస్తూ ఉంటాయి. మనకు నిత్యం గోచరమయ్యే సూర్యుడు తన సౌర కుటుంబంలోని ఇతర గ్రహాలతో కలిసి పాలపుంతల కేంద్రస్థానాన్ని ఒక్కసారి చుట్టి రావాలంటే 22,50,00,000 సంవత్సరాల కాలం పడుతుంది.
ఈ అనంత విశ్వంలో ఈ పాలపుంతలు పరిభ్రమిస్తున్న వేగం గమనిస్తే కళ్ళు తిరగక మానవు. సెకనుకు 20,000 మైళ్ళ వేగంతో అవి కదులుతున్నాయంటే ఓ పట్టాన నమ్మడం కష్టం. ఈ నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకొని గాయత్రి మంత్రాన్ని శాస్త్రీయ కోణం నుంచి పరిశీలించారు. ఓం భూర్భువ స్వ, భూర్ అంటే భూమి, భువ అంటే గ్రహాలు అంటే సౌర కుటుంబం, స్వ అంటే అసంఖ్యాక నక్షత్రాలతో కూడిన పాలపుంత, దానిని ఇంగ్లీష్లో గెలాక్సీ. మన ఇళ్లలో వాడుకునే సీలింగ్ ఫ్యాన్ రెక్కలు నిమిషానికి 900 సార్లు తిరుగుతూ ఉంటాయి. ఆ వేగానికి అది చేసే చప్పుడు ఎలా ఉంటుందో అందరికీ అనుభవంలోనే ఉంది. అలాంటిది అనంత విశ్వంలో అంతులేని సంఖ్యలో గెలాక్సీలు సెకనుకు 20,000 మైళ్ళ వేగంతో పరిభ్రమిస్తున్నప్పుడు ఉద్భవించే శబ్దం ఏ విధంగా ఉంటుందనేది ఊహాతీతం. గాయత్రి మంత్రాలు చెప్పిన ఓం భూర్భుస్వ అనే బీజాక్షరాలు ఈ చరాచర విశ్వంలోని గ్రహ రాశులన్నీ కలిసి తమ పరిభ్రమణ సమయంలో సృష్టిస్తున్న మొత్తం ధ్వని ఓంకారాన్ని పోలి ఉన్నదన్న వాస్తవాన్ని తెలియజేస్తున్నాయి. సృష్టికి ప్రతి సృష్టి చేయ సంకల్పించిన విశ్వామిత్ర మహర్షి తపోదీక్షలో ఉన్నప్పుడు ఈ ధ్వనిని విని తన తోటి మునులకు దాని గురించి తెలియచేశాడని చెప్పబడుతుంది. అప్పుడు వారందరూ కలిసి ఈ ధ్వనికి ఓం అని నామకరణం చేశారు. త్రికాలాల్లో అయినా వచ్చే శబ్దం కనుక భగవంతుడి పేరు మీద ఆ ధ్వనికి ఓం అని పేరు పెట్టారు. కాబట్టి నిరాకారుడు నిర్గుణుడు అయిన ఆ పరమేశ్వరుడికి ఒక నిర్దిష్ట నామం ప్రసాదించడం అన్నది మొదటిసారి జరిగిందని విశ్వాసుల విశ్వాసం. అప్పటిదాకా భగవంతుడికి ఒక రూపం అంటూ ఏమీ లేదని అందరూ నమ్ముతూ వచ్చారు. అందుకే ఈ కొత్త వాస్తవాన్ని ఒక పట్టాన నమ్మడానికి ఎవరూ ముందుకు రాలేదు. గీతాకారుడు కూడా అదే చెప్పాడు. ఓం ఏకాక్షరం బ్రహ్మ అంటే ఈ అనంతకోటి బ్రహ్మాండ నాయకుడి ఏకాక్షరమే నామం ఓం. అందుకే ఋషులు ఈ శబ్దానికి ఉద్గితి అని కూడా పేరు పెట్టారు. అంటే స్వర్గం నుంచి వెలువడే సంగీత ఝురి అన్నమాట. ఋషులు మరో విషయం కూడా కనుక్కున్నారు. అదేమిటంటే అనంత విశ్వంలో సెకనుకు 20,000 మైళ్ళ వేగంతో పరిభ్రమిస్తున్న గెలాక్సీలను కలిపి కైనెటిక్ ఎనర్జీని ఉత్పత్తి చేస్తున్నాయి. అంటే తద్వారా చరాచర విశ్వంలోని గ్రహరాశులన్నీ కలిపి వినియోగిస్తున్న ఎనర్జీ ఏదో ఒక మేరకు సమతుల్యం కావడానికి ఇది దోహదపడుతుంది. దీన్నే గాయత్రిలో ప్రణవంగా పేర్కొన్నారు. అంటే గెలాక్సీలను కలిసి ఉత్పత్తి చేసి ఎనర్జిక్ స్టోర్ హౌస్ వంటిదన్నమాట. తత్సవితుర్వరేణ్యం అంటే తత్ అంటే భగవంతుడు, సవితుర్ అంటే సూర్యుడు, వరేణ్యం అంటే వందనానికి గౌరవానికి అర్హత కలిగి ఉండడం. ఒక వ్యక్తి రూపం పేరుతో సహా తెలిసినప్పుడు ఆ వ్యక్తిని చూడగానే ఫలానా అని అవగతమవుతుంది. రూపం నామం రెండూ తెలపడం మూలాన నిరాకారుడైన ఆ దేవదేవుని గుర్తించడానికి సరైన పునాది దొరుకుతుందని విశ్వామిత్ర మహర్షి చెప్పాడు. ఇక ధ్వని ద్వారా ఓంకారనాదం, కాంతి ద్వారా సూర్యుడు, నక్షత్రాలు మనకు తెలియని మనకు కనబడని నిరాకారుడైన భగవంతుని అర్థం చేసుకోవచ్చని విశ్వామిత్ర మహర్షి చెప్పాడు. అలాగే ఒక ఇంజనీర్ నది ఒడ్డున నిలబడి తన వద్ద ఉన్న ఉపకరణాల సాయంతో ఆ నది వెడల్పును అంచనా వేయగలుగుతాడు. వారి వారి రంగాలలో వారికి ఉన్న నైపుణ్యాన్ని బట్టి అది సాధ్యం, ఎవరైనా ఒప్పుకుంటారు. విశ్వామిత్రుడు మనకు చెప్పింది కూడా ఇదే. గాయత్రి మంత్రంలోని తరువాయి భాగాన్ని ఇలా అర్థం చేసుకోవచ్చు. భర్గో దేవేశ్య ధీమహి. భర్గో అంటే కాంతి, దేవస్య అంటే దేవత, ధీమహి అంటే ఉపసించడం.
అందుబాటులో ఉన్న రూపంలో నిరాకారుడైన భగవంతుని కనుగొనవలసిందని విశ్వామిత్రుడు మానవాళికి బోధించాడు. ఓంకారాన్ని జపిస్తూ దేవుణ్ణి పూజించాలని ఆయన చెప్పాడు. ఆయన చేసిన బోధ వినడానికి బాగానే ఉంది, కానీ ఎల్లప్పుడూ చంచలంగా ఉండే మనసుకు ఇది సాధ్యపడేనా? అందుకే భగవంతుని ధ్యానించే విధానం కూడా గాయత్రి మంత్రంలో ఉందని ఆ మహర్షి తెలియజేశాడు. ధియో యోన ప్రచోదయాత్. ధియో అంటే మేధావి, యో అంటే ఎవరైతే, నా మనసంతా, ప్రచోదయాత్ అంటే సరైన తోవలో నడిపించే మార్గదర్శి. ఓ భగవంతుడా, సరైన మార్గంలో నడిచే విధంగా మా మేధస్సు మాకు ఉపయోగపడేలా చెయ్యి అని అర్థం. ఈ నేపథ్యంలో గాయత్రి మంత్రాన్ని శాస్త్రీయ దృక్పథంలో చూసినట్లయితే అందులోని భావం ఇలా ఉంటుంది. భూమి అంటే భూర్, గ్రహాలు భువ, గెలాక్సీలు స్వ అపరిమితమైన వేగంతో సంచరిస్తున్నాయి. అవి ఆ క్రమంలో కనివిని ఎరుగని ధ్వనికి కారణమవుతున్నాయి. నిరాకారుడైన భగవంతునికి మరో రూపమే ఆ ధ్వని, దాని పేరు ఓం. ఆ తత్ భగవంతుడే లక్షల కోట్ల సూర్యుల కాంతి సవితుర్ రూపంలో తిరిగి భ్రమిస్తున్నాడు. అలాంటి దేవదేవుడు మన ఆరాధనకు వరేణ్యం, అర్హుడు. కాబట్టి మనమందరూ ఆ దేవతారూపమైన దేవస్య కాంతి భర్గోని ధ్యానించాలి. అదే సమయంలో ఓంకారనాదంతో కూడిన భజనలు చేయాలి. యో అట్టి భగవానుడు మనం సరైన మార్గంలో ప్రచోదయాత్ నడవగలే విధంగా మన అంటే నా మేధస్సు ధియో ఉపయోగపడేలా చెయ్యాలి. అనోభద్ర క్రతవో ఎస్తు యస్వత, అన్ని దిక్కుల నుంచి మంచి ఆలోచన నాలోకి ప్రవేశించుగాక అని చెప్పబడుతుంది. సో గాయత్రి మంత్రం యొక్క అర్థం ఇది. సో ఫ్రెండ్స్, మరి ఆ గాయత్రి మంత్రంలోంచి ఓం అనేది వచ్చింది. ఆ ఓం అనేది ఆ దేవదేవుడి పేరు అని కూడా చెప్పబడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఒక్కసారైనా ఒక్క రోజులో ఒక్కరోజైనా రోజులో ఒక్కసారైనా ఈ గాయత్రి మంత్రాన్ని పఠించడం వల్ల కలిగే లాభాలు చాలా ఉంటాయి. ఇది అందరికీ తెలిసిన విషయం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుంటూ నన్ను ప్రోత్సహిస్తున్న మీ అందరికీ చాలా చాలా చేతులెత్తి నమస్కరిస్తున్నాను.